ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈరోజు నువ్వు ఇంటికి తీసుకురాకూడని ఒక వస్తువుని తీసుకొచ్చావు తండ్రి. అది నీకు తెలిసి చేసావా తెలియక చేసావా అనేది నాకు తెలియటం లేదు. అందువల్ల అలాంటి ఒక వస్తువుని నువ్వు వెంటనే కనుక అంటే తెల్లవారేలోపు తీసి బయట పారేయి, లేదంటే కనుక అది ఇంటికే అరిష్టాన్ని తీసుకొస్తుంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. వీడియోను పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మాకు తెలిసిన ఒక గురువు గారి గురించి మీ అందరికీ తెలియచేస్తానండి. ఈయన మా జీవితాల్లో ఎన్నో సమస్యల్ని పరిష్కారం చేశారు. ఈ గురువు గారండి చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మానవ జీవితంలో ఎన్నో సమస్యలు, ఆ సమస్యలకి శాశ్వత పరిష్కారం ఈ గురువు గారు చెప్తారు. అది ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య అనుమానాలు, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, ధన ధన సమస్య, అన్నదమ్ముల మధ్య గొడవలు, తోడికోడళ్ల మధ్య గొడవలు, శత్రు ప్రయోగాలు, ఇంకా మానవ జీవితంలో ఎన్నో సమస్యలున్నాయి. వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తారు. హండ్రెడ్ పర్సెంటేజ్ ఆయన చెప్పినది చెప్పినట్టుగా జరుగుతుందండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. ఈ నెంబర్కి ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అవ్వండి. ఇంకా బాబా చెప్పబోయే మాటలు ఏంటో ఆలకిద్దామండి. ఈరోజు ఇంటికి తీసుకురాకూడని ఒక వస్తువును నువ్వు తీసుకొచ్చావు తండ్రి, అది మంచిది కాదు, వెంటనే తీసి బయటపడేయి పడవేయి అని చెప్పి చెబుతున్నారు అని అంటే అది ఏం వస్తువు, ఏం తీసుకొచ్చారు అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఈ కథలో అండి ఒక పిల్లవాడు ఉన్నాడు. ఆ పిల్లవాడికండి నిజంగా ఏదైనా సరే కొత్తగా ఒక వస్తువు కనిపిస్తే కనుక అది దొంగతనం చేయాలని కానీ, లేదంటే కనుక ఎలాగైనా సరే తెలియకుండా ఇంటికి తీసుకొచ్చేయాలి అన్న ఆలోచన అనేది ఆ పిల్లవాడికి కనిపిస్తూ ఉంటుందండి. అంటే కొత్త కొత్త వస్తువులని ఆ పిల్లవాడికి ఒక కొత్త సైకిల్ చూశాడు అనుకోండి, ఎక్కడైనా సరే షాప్ ఒక ఫ్రెండ్స్ వాళ్ళ స్కూల్కి కొత్తగా ఒక సైకిల్ తీసుకొచ్చాడు అనుకోండి, అలాంటి ఒక సైకిల్ కొనాలి అని చెప్పి అని అనుకుంటూ ఉంటాడు. అంటే నా దగ్గర ఉంటే బాగుంటుంది అని అనుకుంటాడు. అలాంటి వస్తువుని మనం కొనలేక వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మగారిని అడిగినప్పుడు కొనలేము నాయనా, మన దగ్గర డబ్బులు లేవని చెప్పినప్పుడు అది ఎలాగైనా సరే సాధించాలి, అది ఎలాగైనా సరే అది దొంగతనం అని, అది దొంగతనం చేస్తే మంచిది కాదన్న విషయం ఆ పిల్లవాడికి తెలియదండి. కానీ అలాంటి ఒక సైకిల్ని చూడగానే నేను తీసుకువెళ్ళి ఈరోజు ఎలాగైనా సరే ఈ సైకిల్ని తీసుకువెళ్ళిపోవాలి మా ఇంటికి అని చెప్పేసి అలా అనుకుంటూ ఉంటాడండి. అలాంటి విషయం కానీ ఇంకా ఎలాంటి కొత్త కొత్త విషయాలు ఏదైతే అత అతని కంటికి కనిపిస్తూ ఉంటాయి, అది ఒక బుక్స్ అయినా కూడా కొత్త కొత్త బుక్స్ చూస్తూ ఉన్నాడు అనుకోండి, అలాంటి ఒక బుక్స్ని మనం ఇంటికి తీసుకువెళ్ళాలి, నా దగ్గర నేను కొనుక్కోవాలి, ఇది అందులో ఏముందో తెలుసుకోవాలన్న ఆతృత అనేది అతనికి ఉంటుందండి. ఇది ఒక రకమైన మంచి విషయమే అయినా కూడా, మంచి విషయం అంటే బుక్స్కి సంబంధించినంత వరకు కూడా మనం ఆ విషయాన్ని, ఇప్పుడు సైకిల్ కూడా అండి ఎందుకు అతను ఇంటికి తీసుకువెళ్ళాలని అనుకుంటున్నాడు అని అంటే ఆ సైకిల్ నేర్చుకోవాలని. అతనికి సైకిల్ తొక్కడం తెలియదండి. పిల్లవాళ్ళు పిల్లలు గనక వాళ్ళు తొక్కుతూ ఉన్న విధానాన్ని చూసి అది సైకిల్ ఎలా కనిపెట్టారు, చాలామంది కూడా అండి సైకిల్ని దూరంగా చూసి ఇలా తొక్కితే బాగుంటుంది, ఇలా మగపిల్లలకి అందరికీ ఆశ ఉంటుంది కదండి, అలాంటి ఆశ మట్టుకే కాకుండా ఈ సైకిల్ని ఎలా తయారు చేశారు, ఇందులో ఏముందనే విషయాన్ని కూడా అతను కనిపెట్టాలని అనుకుంటూ ఉంటాడండి. అలాగే అతనికి చాలా వరకు కూడా అతనికి తెలిసిన నాలెడ్జ్ అనేది చిన్న వయసు నుంచే కూడా చాలా డీప్గా ఆ విషయంలో ఏముంది అని చెప్పేసి ఆ బుక్స్లో ఒక కథ అనేది రాశారనుకోండి, ఆ బుక్స్కి సంబంధించినంత వరకు కూడా ఈ పుస్తకాన్ని ఎలా కనిపించారు కనిపెట్టారు, ఇది ఎలా రా తయారు చేశారు ఈ పుస్తకాన్ని అని చాలా వరకు కూడా డీప్గా ఆలోచిస్తూ ఉంటాడు. అలాగా అతని ఇంతవరకు చేసిన పనులన్నీ కూడా ఆ సైకిల్ విషయం కానివ్వండి, బుక్స్ కానివ్వండి, కొత్త కొత్త బ్యాగ్స్, స్కూల్ బ్యాగ్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళని అడుగుతూ ఉంటాడు. ఎలాగైనా సరే ఇంటికి తీసుకువెళుతూ ఉంటాడండి. కానీ ఒకరోజు ఏమైంది అని అంటే ఆ పిల్లవాడికి తెలుసో తెలియకో అతనికి నచ్చిన ఒక షూ అండి, స్పోర్ట్స్ షూ అనేది ఆ పిల్లవాడికి నచ్చిందండి. అది నచ్చింది అని చెప్పేసి ఆ స్కూల్లో ఉన్న పిల్లల దగ్గర చూశాడనమాట. చూసి ఆ పిల్లల దగ్గరది చూసిన తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళని అడిగితే, ఏంట్రా ఎప్పుడు చూసినా అది కొనాలి ఇది కొనాలి అని అడుగుతున్నావు, నాన్న దగ్గర డబ్బులు లేవు, ఊరికే విసిగించమాక ఊరుకో అని చెప్పేసి వాళ్ళ అమ్మగారు తిడతారండి. తిట్టిన తర్వాత ఆ పిల్లవాడికి ఏమనిపిస్తుంది అని అంటే, అది ఎలాగైనా సరే నేను ఇంటికి తీసుకువెళ్ళాలని చెప్పి తర్వాత స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళ ఫ్రెండ్ దగ్గర నుంచి దొంగతనం చేసి తీసుకొచ్చేస్తాడండి. అంటే ఇంటికి తీసుకొచ్చేస్తాడు, అతను దొంగతనం చేశాడని అంటే కనుక ఒప్పుకోడండి. అలా తెలుసో తెలియకో తీసుకొచ్చేసిన shoes ని వాళ్ళ ఇంట్లో తెలియకుండా మంచం కింద దాయటం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళ అమ్మ నాన్నకి తెలిస్తే అరుస్తారని చెప్పేసి కొత్త షూ అంటే అంటే ఆ పిల్లవాడు వేసుకున్నాడు ఒక రోజు రెండు రోజులు వేసుకుని ఉంటాడు అనుకుంటా, కొత్తగా ఉంది బాగుందిరా ఇది అని అన్నప్పుడు ఆ పిల్లవాడిని కూడా ఒకసారి నేను వేసుకొని చూస్తానని అన్నప్పుడు వేసుకుంటాడు, అక్కడే వేసుకుంటాడు. వేసుకొని చూసినప్పుడు అతన్ని చాలా బాగా నచ్చుతుందనమాట. ఇలాంటిదే కొనుక్కోవాలని అనుకుంటాడు, కానీ అతని వల్ల కాలేదు అని అన్నప్పుడు అది దొంగతనం చేసి తీసుకొస్తాడండి. ఇలాంటి షూ కానీ స్లిప్పర్స్ కానీ ఎలాంటివైనా సరే అవి కూడా తీసుకెళ్లాలని ఒక ఆలోచన ఆ పిల్లవాడికి. అది ఎప్పుడైతే కనుక ఆ shoes తీసుకొచ్చి మంచం కింద దాచాడో అప్పటి నుంచి కూడా అండి వాళ్ళకి అనవసరమైన గొడవలు అనేవి, అనవసరమైన అప్పులు అనేవి పెరగటం, ఇంట్లో వచ్చేసి తగాదాలు రావటం అనేది జరుగుతూ ఉంది. ఎందుకు ఇలాగ ఇంతకుముందు ఇలా లేదే, వాళ్ళ అమ్మా నాన్న కూడా చాలా ప్రేమగా అన్యోన్యంగా ఉంటూ ఉండేవాళ్ళండి. ఈ పిల్లవాడు ఏదైనా చిన్న చిన్న విషయాలు ఇలా చేస్తూ ఉన్నా కూడా ఇతని అలవాటు మార్చాలి అని చెప్పేసి అనుకుంటూ ఉండేవాళ్ళు. ఏంటా కొన్ని రోజుల నుంచి అసలు టైం బాగోలేదు, ఏంటా ఇలాగా జరుగుతుంది అని చెప్పేసి ఒక కొన్ని రోజుల తర్వాత అండి ఆ షూ అనేది, ఆ షూలో వచ్చేసి కొంత కొన్ని సాక్స్ అంటే అండి వాళ్ళు ఆ పిల్లవాడు వేసుకున్న సాక్స్ కూడా ఉంటాయి అందులో.
ఆ సాక్స్ కూడా ఉండటం వల్ల అది వాష్ చేయడం వాష్ చేయకపోవడం వల్ల ఒక బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. అది వాళ్ళ అమ్మగారు ఏంటా ఒకలాగా స్మెల్ వస్తుంది అని చెప్పేసి అంతా కూడా ఇల్లంతా కూడా మంచం కింద అంతా కూడా క్లీన్ చేసేటప్పుడు ఆ షూ బయటపడుతుందనమాట. అప్పుడు అనుకుంటా అనుకుంటారండి వాళ్ళు, ఆ షూ బయట చూడగానే అది ఆ పిల్లవాడి పని, అంటే తన కొడుకు పని అయి ఉంటుంది అని చెప్పేసి కొడుకుని పిలిసా పిలిచి అడుగుతారనమాట. ఏంట్రా ఈ షూ ఎప్పుడు తీసుకొచ్చి ఇంట్లో పెట్టావు, కర్మం ఎందుకు తీసుకొచ్చావు, ఇది చూడు అసలు ఎంత స్మెల్ వస్తుందో అని చెప్పేసి. అది బ్యాడ్ స్మెల్ రావడం మటుకే కాదండి, దానివల్ల ఎలాంటి కొత్త చెప్పులైనా కానీ కొత్త షూ అయినా కానీ ఎవరి దగ్గర నుంచి మన దొంగతనం చేయడము, వాళ్ళు ఇస్తానని చెప్పేసి వాళ్ళు వేసుకున్నారు రెండు రోజులు వేసుకొని ఇదిగోండి మాకు సరిపోవట్లేదు తీసుకోండి వేసుకోండి అని చెప్పి ఎవరన్నా ఇచ్చినా కూడా మన ఇంటికి తీసుకురాకూడదండి. ఎందువల్ల అంటే అండి, చెప్పులతోటే మనం రోడ్డు మీద నడుస్తూ ఉంటాం. అవి ఎక్కడికి వెళ్ళినా కూడా అవి కూడా అవి మనతో వస్తూ ఉంటాయి. ఒక నెగిటివ్ వైబ్రేషన్ అనేది వాళ్ళది, ఒక మంచి అయినా సరే చెడైనా సరే ఆ స్లిప్పర్స్ మూలంగా మనకి అంటడానికి చాలా వరకు కూడా అవకాశం అనేది ఉంటుంది. అది కూడా తీసుకొచ్చి ఆ మంచం కింద పెట్టడం అనేది చాలా అరిష్టం అనమాట. అలా పెట్టిన దగ్గర నుంచి వాళ్ళ ఇంట్లో గొడవలు, తగాదాలు, ఇలాగ చిరాకులు ఇవన్నీ రావటం అనేది జరుగుతుంది. అందువల్ల వాళ్ళ అమ్మా నాన్న చూసి అది తర్వాత తెల్లవారేసరికి ఆ షూని తీసుకెళ్ళి ఎవరి దగ్గర ఇచ్చావో వాళ్ళకి ఇచ్చేసే అని చెప్పడము, లేదంటే పారేయమని చెప్పడము అలా చెప్పేవాళ్ళండి. ఇంకా పిల్లవాడు సరే అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికే తీసుకెళ్ళి ఇచ్చేసి సారీ చెప్పేసిరా, ఇంకెప్పుడు ఇలా చేయకు అని చెప్పి ఆ పిల్లవాడికి అర్థమయ్యేలాగా చెప్తాడండి. ఎప్పుడైతే కనుక నువ్వు ఇలా చేస్తూ ఉన్నావు ఇది మంచి పద్ధతి కాదు, ఇలా చేయకూడదు మా ఇంటికి, ఇలా చూడు ఇది వచ్చిన దగ్గర నుంచే మనకి ఇలాంటి గొడవలు వస్తున్నాయి అని చెప్పేసి ఆ పిల్లవాడికి అర్థమయ్యేలాగా చెబుతారనమాట. ఎప్పుడు కూడా అండి మన పిల్లలకి కొన్ని కొన్ని అలవాట్లు అనేవి కొత్తగా మనకు కనిపిస్తూ ఉంటాయి. కొన్ని అవి మంచివైనప్పుడు పర్వాలేదు, లేదనుకున్నప్పుడు వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాలి. ఇన్ని రోజుల నుంచి ఒక సైకిల్ కానీ బుక్స్ కానీ ఇంకేదైనా వస్తువులను ఇంటికి తీసుకొచ్చినప్పుడు అడిగినప్పుడు అవన్నీ చెప్పినప్పుడు వాళ్ళకి అర్థం కాలేదు. ఇప్పుడు ఈ షూ తీసుకురావడం ఒక రకంగా వాళ్ళకి మంచిదే అయింది. ఎందువల్లంటే ఆ పిల్లవాడికి అది ప్రాక్టికల్గా జరిగినప్పుడే ఆ పిల్లవాడు అర్థం చేసుకోగలిగాడు. ఇంకా ఆ తర్వాత నుంచి ఆ అలవాటును కూడా ఆ పిల్లవాడు మార్చుకోగలిగాడు. అంటే ఆ స్లిప్ ఆ షూ వచ్చిన దగ్గర నుంచే మన ఇంట్లో తగాదాలు వస్తున్నాయి నాన్న, మనకి మంచిది కాదు, ఇలాంటి విషయాలు నువ్వు ఎప్పుడైతే మానేస్తావో అప్పుడే నీకు నిజంగా కూడా మనం ఇంకాస్త పైకి రాగలుగుతాం, మంచి విషయాలు చేయగలుగుతాం, నాన్న కూడా నీకు అన్నీ కొనిపెట్టగలుగుతారు అన్న మంచి మంచి విషయాలను అతను ప్రాక్టికల్గా చెప్పడం వల్ల ఆ పిల్లవాడు అర్థం చేసుకోగలిగాడండి. ఇది అవును ఇది అండి ఈరోజు మన కథ. ఇది అవునా కాదా అనే ఒక విషయాన్ని మనందరం కూడా తెలుసుకోవాలి. మీ ఇంట్లో కూడా ఇలాంటి విషయాలు ఏదైతే కనుక జరుగుతున్నాయో, ఒకవేళ తెలుసో తెలియకో ఇలాంటి విషయాలు జరిగితే కనుక అది వెంటనే తీసి బయట పారేయడం అనేది చాలా మంచిది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.